Hi friends, welcome back to my channel. ఈరోజు చెరువు చేప చింతకాయ పులుసు వేసి చేస్తున్నానండి. చింతకాయ పులుపు ఈ కూరలోకి చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, చేపల కూర ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఈ చేపను శుభ్రంగా క్లీన్ చేసుకొని ముక్కలు కట్ చేసుకొని నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లో 3 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు, 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూను జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా. ఈ మసాలా ఉప్పు కారం కూడా బాగా పట్టేటట్టు ముక్కలకు బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. చేపల కూరకు ఆయిల్ ఎక్కువ పడుతుంది. అలాగే గిన్నె కూడా పెద్దగా ఉండాలండి, ఖాళీగా ఉడికితే కూర అయితే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వీటైన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. చేప ముక్కల్లో వేసాం కదా, చూసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం వేసాను. ఇలా ఉల్లిపాయలు మగ్గేలోపు చింతకాయలని నీట్గా కడుక్కుని వాటర్ పోసుకొని పులుపుని అయితే రెడీ చేసుకోవడానికి ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టిన తర్వాత చింతకాయ పులుపు తీసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా మగ్గనియండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటిని బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో మగ్గనివ్వాలి. మూత పెట్టేసి 3 నిమిషాల వరకు అలా వదిలేస్తే ఓకే ఫ్రెండ్స్, చేప ముక్కలు అయితే మగ్గనియ్యి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఈ చేప ముక్కలు కొంచెం ఉడికేంత వరకు బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చింతకాయలు పులుపు తీసి రెడీగా పెట్టుకున్నాను. ఆ పులుసును కూడా కూరలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసిన బెండకాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి చివరిలో వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, తినడానికి చాలా పుల్లగా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కొత్తిమీర, అలాగే 1 స్పూను కరివేపాకు పొడి వేసి ఈ కూరను దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోవచ్చింది ఆల్మోస్ట్. ఒకసారి బాగా కలుపుకుని టేస్ట్ చూసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చివరిలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చేపల కూర చింతకాయ పులుసు రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ రూపంలో నా వీడియోలన్నీ మీకు చేరుతాయి. Okay friends, thank you for watching. Bye bye.